Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టాలీవుడ్లో దేవర మరో బాహుబలి అవుతుందనే టాక్ గట్టిగా వినిపిస్తుంది. కొరటాల శివ డైరెక్షన్లో ntr హీరోగా తెరకెక్కుతున్న ఈ చిత్రంపై మొదటి నుండి భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఆర్ఆర్ఆర్ తర్వాత ntr నుండి రాబోతున్న సినిమా ఇది. అరవింద సమేత తర్వాత అంటే దాదాపు 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా ntr నటించిన సినిమా కావడం ఫ్యాన్స్ ఈ సినిమా రిజల్ట్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. గ్లింప్స్లో మనకి చూపించిన ఎర్ర సముద్రం, డార్క్ బ్యాక్ డ్రాప్, షిప్లో దొంగలు పడటం వంటివి అన్నీ ఫస్ట్ పార్ట్లో కనిపించవట. క్లైమాక్స్లో పెద్ద ntr పాత్ర రివీల్ అవుతుందట. దాదాపు 45 నిమిషాల వరకు ఆ పాత్ర కనిపిస్తుందని, సెకండ్ హాఫ్ పార్ట్కి లీడ్ ఇచ్చేలా ఓ ట్విస్ట్ కూడా ఆ పాత్రతో ముడిపడి ఉందని సమాచారం. ఇప్పటికే గ్లింప్స్ రిలీజ్ అయింది. దానికి మంచి రెస్పాన్స్ లభించింది. ఫస్ట్ సింగిల్, సెకండ్ సింగిల్ వంటివి కూడా రిలీజ్ అయ్యాయి. వాటికి కూడా సూపర్ రెస్పాన్స్ లభించింది. సెప్టెంబర్ 27న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా కథ ఏంటి, ntr పాత్ర ఎలా ఉండబోతుంది అనే ప్రశ్నలు ntr ఫ్యాన్స్నే కాదు, కామన్ ఆడియన్స్ను కూడా వెంటాడుతున్నాయి. అందున్న సమాచారం ప్రకారం ఫస్ట్ పార్ట్లో దేవర ఎంట్రీ ఉండదట. అంటే మెయిన్ రోల్ అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.